అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే ఓటమి నుంచి బయటకు వస్తున్నట్టున్నారు. ఇన్నాళ్ళు ఈవీఎంలనో లేదంటే అదనా ఇదనా రకరకాల మాటలు చెప్పారు. కానీ ఇప్పుడు పార్టీ పునర్నిర్మాణ ఆవశ్యకతను తెలుసుకున్నట్టున్నారు. అసలు ఎందుకు ఓడిపోయాము, నియోజకవర్గాల్లో సమస్య ఏంటి, రాష్ట్ర స్థాయి పరిపాలనలో సమస్య ఏంటి, జిల్లా నాయకత్వాల్లో సమస్య ఏంటి అంటే అక్కడ రూట్ లెవెల్లో, బూత్ లెవెల్లో జరిగిన సమస్యలు తెలుసుకోవాలి. అలాగే రాష్ట్ర స్థాయిలో ఫెయిల్యూర్స్ ఏంటనేది తెలుసుకోవాలి. అప్పుడు ఆ రెండింటిని కూడా పరిష్కరించేలా ఉండాలి. ఇప్పుడు ఎక్కడైనా సరే సమస్య తెలిస్తేనే దానికి పరిష్కరించగలరు. అది పరిష్కరిస్తేనే నెక్స్ట్ అది రిపీట్ కాకుండా చూడగలరు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు తను ఎందుకు ఓడిపోయారనేది తెలుసు. బయటకు చెప్పడానికి ఈవీఎంలు అది ఇదని చెప్పినా ఆయనకి తెలియదా ఈవీఎంల వలన తప్పులు జరగలేదని? నిజంగా ఈవీఎంల వలనే టీడీపీ కూటమి గెలిస్తే దేశంలో బీజేపీ ఎందుకు 240తో ఆగిపోతారు? అలాగే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంత భారీగా గెలుస్తారు? సో ఈవీఎంలకు సంబంధం లేదు. ఆ విషయం వైసీపీలో కీలకమైన నాయకులకు అందరికీ తెలుసు. కాకపోతే ప్రజలను మభ్యపెట్టడానికో, వైసీపీలో వాళ్ళు ఏం చెప్తే అది నమ్మే గొర్రెలకు ఒక ఆయుధం ఇవ్వడానికో కేవలం ఈవీఎంలు ఈవీఎంలు అని చెప్తారనమాట. కానీ ఎందుకు ఓడిపోయారనేది పార్టీలో ఇంటర్నల్గా చాలామంది నాయకులకు తెలుసు. ఆఫ్ the రికార్డులో వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. సో దీని మీద జిల్లాల వారీగా రివ్యూ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నెల్లూరు జిల్లా ముఖ్యమైనది వైసీపీకి. 2019 ఎన్నికల్లో మొత్తం 10కి 10 గెలిచారు ఈ జిల్లాలో వైసీపీ వాళ్ళు, మొత్తం స్వీప్ చేశారు. అటువంటిది 5 ఏళ్ళు అయ్యేసరికి మొత్తం కోల్పోయారు. అంటే 2019లో అన్నీ గెలిచారు, 2024లో అన్నీ ఓడిపోయారు. దానికి కారణం ఏంటి? ఆ జిల్లాలో వర్గ విభేదాలు, ఎమ్మెల్యేల మీద అవినీతి ఆరోపణలు, ఒకడంటే ఒకడికి పడకపోవడం, ఒకడి వాటమి కోసం ఒకడు పని చేయడం, ఇలా అనేక విభేదాలు వివాదాలు ఉన్నాయి. అంటే అధికార మతంతో కళ్ళు మూసుకుపోయి అందరూ కూడా ఎవడికి వాళ్ళు లీడర్గా మారిపోయారనమాట. అది జగన్మోహన్ రెడ్డి గారు లేటుగా తెలుసుకున్నారు. సో ఈరోజు ఆ జిల్లాలో మొత్తం నాయకులందరినీ నియోజకవర్గాల్లో పోటీ చేసి ఓడిపోయిన ఆ నాయకులందరినీ పిలిపించి చాలాసేపు రివ్యూ చేసి మాట్లాడారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి రివ్యూల్లో కూడా సమస్య ఏంటంటే ఈయన చెప్పడమే తప్ప, ఈయన స్పీచ్ ఇవ్వడమే తప్ప అటు నుంచి సమస్యలు వినేది ఉండదన్నమాట. అదో పెద్ద సమస్య. అలాగే పల్నాడు జిల్లాలో కూడా, ఉమ్మడి గుంటూరు పరిధిలో పల్నాడు జిల్లాలో కూడా పోటీ చేసిన అభ్యర్థులందరితో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఎందుకంటే గుంటూరు జిల్లాలో కూడా మొత్తం అన్ని సీట్లు కూడా కోల్పోయారు, అన్నీ ఓడిపోయారు. పల్నాడు జిల్లాలో కూడా మొత్తం కోల్పోయారు. వైసీపీ కంచుకోట లాంటి నియోజకవర్గాలు, మాచర్ల, నరసరావుపేట లాంటి నియోజకవర్గాలు కూడా కోల్పోయారు. అందుకే ఆ పల్నాడు ప్రాంతంలో నాయకులతో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అయ్యారు. జిల్లాల వారీగా నాయకులతో మీటింగ్ అయ్యి ఆ జిల్లా అధ్యక్షులను మార్చడము, నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చడము, అసలు ఎవరు పార్టీలో ఉంటారు, ఎవరు వెళ్ళిపోతారని డిసైడ్ అవ్వడము, నాయకుల మధ్య ఉన్న విభేదాలు ఏంటి, వివాదాలు ఏంటి, అవన్నీ కూడా తెలుసుకోవడము, వాళ్ళతో ఓపెన్గా మాట్లాడడము, ఇవన్నీ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు 26 జిల్లాల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు అర్జెంటుగా చేస్తున్నది ఇదే. జిల్లాల వారీగా మీటింగులు పెట్టి నాయకుల మధ్య ఉన్న గ్యాప్స్ పరిష్కరించి నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి, ఏం చేయాలి అనేది చెప్తున్నారు. ఇది ఒక రకంగా వైసీపీకి కొంత మేలు చేస్తుంది అని ఆశించడమే. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అర్జెంటుగా లీడర్స్ యాక్టివ్గా ఉంటే క్యాడర్ యాక్టివ్గా ఉంటారు. పార్టీ ఓడిపోయినప్పుడు, పార్టీ దారుణంగా ఓడిపోయినప్పుడు మళ్ళీ యాక్టివ్ అవ్వాలంటే, పునర్నిర్మాణం జరగాలి అంటే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లోకి బలంగా వెళ్ళాలి అంటే గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ బలంగా పనిచేయాలి, నియోజకవర్గ స్థాయిలో నాయకత్వం బలంగా పనిచేయాలి, రాష్ట్ర స్థాయిలో నాయకత్వం అలాగే ఉండాలి. సో దాన్ని ఇప్పుడు అమలు చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటున్నారు. సో అందుకే ఇప్పటికి 3 జిల్లాలు పూర్తయ్యాయి. జిల్లాల వారీగా అధ్యక్షులను కూడా మారుస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాకేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పెట్టారు, నెల్లూరు జిల్లాకేమో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పెట్టారు. ఇంకా మిగిలిన జిల్లాల్లో కూడా చూస్తున్నారన్నమాట. Thank you.